ఆది పురుషులు ఆది మునులు వేద పురాణాలు సింహ పర్వతము ఎక్కి తిననుచు అనేక పాపములు చేసి తినమ్మ. ఆది పురుషులు ఆది మునులు వేద పురాణాలు సింహ పర్వతము ఎక్కి తిననుచు అనేక పాపములు చేసి తినమ్మ. ఆది పురుషులు ఆది మునులు నీలో స్నానము చేసితి నమ్మ చదివి తిననుచు గంగమ్మ నింగి నీల పూజ చేస్తే గట్టెక్కి చూస్తే తిరిగి చూస్తే నీలో స్నానము చేసి తిననుచు నమ్మ చదివి తిననుచు గంగమ్మ నింగి నీళ్ళు పూజ చేస్తూ గట్టెక్కి చూస్తూ తిరిగి చూస్తే ఆది పురుషులు ఆది మునులు వేద పురాణాలు సింహ పర్వతము ఎక్కి తిననుచు అనేక పాపములు చేసి తినమ్మ. ఆది పురుషులు ఆది మునులు తిరుపాత కాలు పోవును ఈ గట్టు మీదుండు కోపరి గోవులార ఈ నీరు తాగి తిరుపాత కాలు పోవును ఈ గట్టి మీదుండు కోపరి గోవులార ఈ నీరు తాగి మేత మేసి ఎవరు వారేస్తే శివుడు వారిని రక్షించును. ఈ నీరు తాగి మీద మేసి ఎవరు వారేస్తే శివుడు వారిని రక్షించును. ఆది పురుషులు ఆది పురోవాది మునులు వేద పురాణాలు సింహ పర్వతము ఎక్కి తిననుచు అనేక పాపములు చేసి తినమ్మ. ఆది పురుషులు ఆది మునులు వారిస్తే ఎవరు వారిని మరణ కాలము తోస్తే మా వారిని గంగ ప్రదక్షిణం గౌరీ.
వారిస్తే ఎవరు వారిని మరణకాలం తోస్తే మా వారిని గంగ ప్రదక్షిణం గౌరీ ప్రదక్షిణం ఆత్మ ప్రదక్షిణం గంగా ప్రదక్షిణం ఆత్మ ప్రదక్షిణం గంగా. ఆది పురుషులు ఆది మునులు వేద పురాణాలు సింహ పర్వతము ఎక్కి తిననుచు అనేక పాపములు చేసి తినమ్మా. ఆది పురుషులు ఆది మునులు పోయి వస్తా గౌరి పోయి వస్తా ఆత్మ పోయి వస్తా. ఈ వేళ స్నానము నీది రేపు స్నానం నాది అర్చకం కళ్యాణి తల్లి నీ ఉండి నన్ను పంపు. పోయి వస్తా గౌరి పోయి వస్తా ఆత్మ పోయి వస్తా. ఈ వేళ స్నానం నది రేపు స్నానం నాది అర్చకం కళ్యాణి తల్లి నీ ఉండి నన్ను పంపు. ఆది పురుషులు ఆది మునులు వేద పురాణాలు సింహ పర్వతము ఎక్కి తిననుచు అనేక పాపములు చేసి తినమ్మ. నీలో స్నానము చేసి తినమ్మ చదివి తిననసు గంగమ్మ. నింగి నీళ్ళు పూజ చేస్తే గట్టెక్కు చూస్తే తిరుగు చూస్తే పాపాలు పోవును. ఆది పురుషులు ఆది మునులు ఆది పురుషులు ఆది మునులు.